హలో అండి, ఫస్ట్ టైం the car ఫ్యాక్టరీకి వచ్చాము. ఇది ఒక ప్రీ ఓన్డ్ కార్ షోరూమ్ అనమాట. ఇక్కడ ఏ ఏ కార్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. మనతో పాటు కార్ ఫ్యాక్టరీ మేనేజర్ ఉన్నారు. Hi bro, మీ పేరు?
Hello sir. Hello అండి, నా పేరు Naseer Hussain, the car factory manager.
Manager.
Okay
Okay, so car factory అనే బోర్డు చూశాను బయట.
ఓకే
సో మీ దగ్గర ఏ ఏ కార్స్ ఉంటాయి?
మా దగ్గర టూ ల్యాక్స్ అట్లా టూ ల్యాక్సే కాదు, one lakh seventy five thousand నుంచి అవైలబుల్ ఉన్నాయి. అరౌండ్ ఫార్టీ ల్యాక్స్ వరకు ఉంది.
ఫార్టీ ల్యాక్స్ వరకు ఉన్నాయి.
ఫార్టీ ల్యాక్స్.
The car ఫ్యాక్టరీలో ఎవరైనా కారు కొంటే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి కస్టమర్ అనే వాళ్ళకి. ఎవరైతే మన దగ్గర కస్టమర్ యూజ్ ప్రీ యూజ్ కొంటారో వాళ్ళకి ఇప్పుడు చెప్పుకుంటే పోతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అవి చిన్నవైనా పెద్దవైనా. సో మనం నార్మల్గా త్రీ చెప్తారు. ఫస్ట్ ఇంట్రడ్యూసింగ్ ఏంటంటే మనం non accidental car, without tampering, non full painting, full painting, ఈ మూడు అంశం మీద వర్క్ చేస్తాం.
ఓకే.
అంటే మీకు కంప్లీట్గా యాక్సిడెంట్ అస్సలు ఉండదు. అలాంటి వెహికల్స్ మనం రిసీవ్ చేసుకోం. దో అది ఒక బెనిఫిట్. రెండో బెనిఫిట్, మీటర్ అనేది ట్యాంపరింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. అది second benefit. Third benefit, vehicle టోటల్గా పెయింటింగ్ అయి ఉండదు. ఈ టచ్అప్స్ అనేసి all our cities common thing. అది టచ్అప్స్ గురించి అంటలేదు, ఫుల్ పెయింటింగ్. ఇది ఇది చూద్దాం కానీ ఇది పెయింటింగ్ అమ్మారు, ఇది రీపెయింటింగ్ అమ్మారు, ఆ ఛాన్సే మనం ఇవ్వం కస్టమర్కి. అలా వెహికల్ ఉండదు.
ఓకే.
ఇంకా ఈ వెహికల్ వేరియంట్గా, సో వెహికల్ కొన్న తర్వాత మీరు మేము ఏదో వెహికల్ అమ్మేశారు, మీరు కొనుక్కొని వెళ్ళిపోయారు, తర్వాత మర్చిపోయాం, ఆ సీన్ లేదు. The car factory ఏం చేస్తుందంటే మీ కార్ అమ్మిన తర్వాత మన the car factory వాళ్ళది బాష్ ఆథరైజర్ సర్వీస్ సెంటర్షిప్ కూడా ఉంది మనకి.
ఓకే.
మన హైటెక్ సిటీలో మన బాస్దే ఉంది అది.
ఇందాక మీరు సేల్స్తో పాటు సర్వీసింగ్ సెంటర్ కూడా మీ దగ్గర ఉందన్నారు కదా.
అవును,
సో మీరు దగ్గర సర్వీసింగ్ సెంటర్ అంటే ఏం చేస్తారు మీ దగ్గర?
సర్వీసింగ్ సెంటర్ అంటే మీరు ఇప్పుడు వెహికల్ మీకు కొన్న తర్వాత మ్యాక్సిమం కస్టమర్ ఏం చేస్తారు, మనం షోరూమ్కి వెళ్ళాలా అంటారు. షోరూమ్కి వెళ్తారు, అక్కడ పని చేయిస్తారు, బిల్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
మనకి మన the fair car car factory వాళ్ళది ఆథరైజ్డ్ బోస్ సర్వీస్ సెంటర్ ఉంది. Bosch service centre, that is certify certified service centre.
Okay.
మనం సర్వీస్ చేస్తాం మనం. మీకు ఎలాగైతే షోరూమ్గా చేసుకుంటారో దానికన్నా బ్రిలియంట్గా, క్లియర్గా, క్రిస్టల్ క్లియర్ క్లారిటీగా ఒక మంచి మెకానిక్స్తో మనం సర్వీస్ ఇస్తాం మీకు.
ఓకే, మీరు సర్వీసింగ్ సెంటర్ ఉందన్నారు, అవునా?
ఓకే, అవును.
ఇది మెర్సిడెస్ బెంజ్ కారు. ఇది మనం సర్వీసింగ్ ఆథరైజ్ సర్వీసింగ్ సెంటర్ షోరూమ్లోకి వెళ్తే వాళ్ళు నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ సర్వీసింగ్ తీసుకుంటారు. మీ దగ్గర ఎంత ఉంటుంది?
ఇప్పుడు సపోజ్ మీరు వెళ్ళారు, గుడ్ క్వశ్చన్ ఇది. మీరు సర్వీస్ బెంజ్ ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్కి వెళ్ళారు, అక్కడ మీరు వెళ్ళిన తర్వాత ట్వంటీ ఫైవ్ థౌసండ్ అది చాలా తక్కువ చెప్పారు మీరు. ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఏ వెహికల్ సర్వీస్ బెంజ్ సెంటర్లో అవ్వదు. మ్యాక్సిమం మినిమం అంటే కూడా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ అవుతుంది.
Only servicing,
Only servicing, general service, oil changing, filtering. అదే మనం థర్టీ థౌజండ్ థర్టీ ఫైవ్ థౌజండ్లో దానికన్నా మంచి అదే బెంజ్ పార్ట్స్ ఎవరైతే మెర్సిడీస్ ఓఎం షోరూమ్స్కి సప్లై చేస్తారో, మనకి ఆయిల్ అయినా ఫిల్టర్స్ అయినా వేసి చేస్తారో అదే పార్ట్స్ మనం వేసి అది చేద్దాం. ఎందుకంటే అది మన ప్యాషన్.
ఓకే
కస్టమర్కి తక్కువ బడ్జెట్లో ఏమైతే క్వాలిటీ షోరూంలో తీసుకుంటారో అదే క్వాలిటీ మన Bosch the car factory Bosch service సెంటర్లో ప్రొవైడ్ చేస్తాం.
ఓకే
సో మీకు సగానికి సగం బిల్ అక్కడ క్లోజ్ అవుతుంది.
ఓకే, సో చూశారండి. సో వీళ్ళు సేల్స్తో పాటు సర్వీసింగ్ కూడా ఉంది. ఏవైతే మీ దగ్గర ప్రీమియం కార్స్ ఉన్నాయో సో వీళ్ళు సర్వీస్ చేస్తారనమాట చాలా తక్కువ ధరలోనే.
మన దగ్గర చాలా మంది బిలో టూ ల్యాక్స్ వరకు కార్ అడుగుతుంటారు, మంచి కార్ కావాలా లర్నింగ్ కోసం అని. ల్యాక్స్లో హోండా సిటీ జెడ్ఎక్స్ Two two lakh twenty thousand negotiable price వచ్చి వన్ ల్యాక్ నైంటీ థౌసండ్లో మనం ప్రొవైడ్ చేస్తాం.
సో ఎంత price? Two lakhs? Okay okay
ఇది good condition car. Next model two thousand twelve model Honda City top end model two thousand twelve model four lakh ninety five thousand asking price, slightly negotiable అవుతుంది. మీకు నెగోషియబుల్ అయితే కూడా ఫోర్ సిక్స్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి ఫైనల్ అయిపోతుంది.
ఓకే,
ఇది two thousand twelve model top end. Next ఇది వోక్స్ వ్యాగన్ పోలో జీటీ, ఇది petrol automatic two thousand fifteen model, ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఇది.
ఓకే, ప్రైస్ ఏనా?
Six lakh twenty five thousand negotiable price.
Okay, ఎంత పడలేదు సార్ మ్యాక్సిమం ప్రైస్?
మాక్సిమం మీకు ఫైవ్ సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్కి క్లోజ్ చేసుకోవచ్చు.
Okay, so guys Volkswagen Polo ఇది. So top end G T model, so two thousand seventeen model. So power steering, power windows ఇవే ఉంటాయి. సో కారు చాలా అంటే చాలా బాగుంది. ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అన్న?
ఇది five lakh seventy five thousand వరకు కస్టమర్ తోటి మాట్లాడి క్లోజ్ చేసుకోవచ్చు.
So two thousand seventeen model మనకు ఫైవ్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది.
ఇది బూట్ స్పేస్, ఇది
సో కారు పర్లేదు బాగానే ఉంది.
బూట్ స్పేస్ ఇది దీని వెనక స్టెప్నీ కూడా ఉంటుంది దీనికి, స్టెప్నీ ఉంటుంది plus boot space.
అవునా? Okay, so guys five lakhs seventy thousand బడ్జెట్లో వస్తుంది, two two thousand seventeen model. So ఎవరికైతే సేఫ్టీ ఇంపార్టెంట్ అనుకుంటే ఇది బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. మనకు global NCAP five star rating ఉంటుంది వోక్స్ వ్యాగన్లో.
ఇది Hyundai Verna Fluidic two thousand twenty two thousand fifteen model, ఇది డీజిల్ వేరియంట్ మాన్యువల్. దీని కాస్ట్ వచ్చేసి six lakh seventy five thousand negotiable price. మీకు మ్యాక్సిమం సిక్స్ ట్వంటీ వరకు రావచ్చు. ఇది single owner,
Six lakh twenty thousand six lakh twenty thousand
six lakhs twenty five thousand final కావచ్చు. Hyundai Venue two thousand twenty twenty model S X, ఎస్ఎక్స్లో ఇది టాప్ రూఫ్ ఉంటుంది దీనికి, తర్వాత ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది two thousand twenty twenty model diesel manual.
okay.
ప్రైస్ ఏమో?
ప్రైస్ ఇది ten lakh ninety five thousand asking price ఉంది. టెన్ ఫార్టీ వరకు ఫైనలైజ్ అవుతుంది.
టెన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్.
చాలా బాగుంది బండి, చాలా మంచిగా ఉంది, మీరు చూసుకోవచ్చు.
Okay, మిడ్ వేర్ అంటే టాప్ ఎండ్ ఇది.
ఇది ఎస్ఎక్స్ మోడల్, ఎస్ఎక్స్ ప్లస్ కాదు, SX.
Okay
Two air bags ఉంటాయి, టాప్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ సన్ రూఫ్ ఉంది, ఇంట్లో క్రూజ్ ఉంది, manual diesel,
ఓకే. So touch screen ఉంటుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో కారు చాలా బాగుంది interior. So twenty twenty model కదా?
సన్ రూఫ్ ఉంటుంది.
So okay, so twenty twenty model. So car చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయి చూడొచ్చు. సో బాగానే ఉంది, మనకు ఏసీ వెంట్గా ఉంటుంది. అన్న ఎంత అన్నారు price?
Ten lakh ten lakh ninety five thousand asking price ఇది. నెగోషియబుల్ అయితే టెన్ ల్యాక్ ఫార్టీ వరకు రావచ్చు max.
So ten lakh forty thousand వస్తుంది.
దీనికి లోన్ కూడా అరౌండ్ మీకు ఎయిట్ ల్యాక్స్ వరకు లోనే వస్తుంది దీనికి.
అవునా?
ఇది Kia Sonet, Kia Sonet automatic diesel, automatic diesel two thousand twenty one model, fifty two thousand driven ఉంది, only fifty two thousand driven ఉంది. ఇది thirteen lakh seventy five thousand asking price, top end model Kia Sonet.
New car ఎంత ప్రైస్ ఉంటుంది? New car.
ఇది new car automatic diesel variant వచ్చేసి ఎయిటీన్ ల్యాక్స్ ఆన్ రోడ్ ఉంది.
ఓకే, మీ ప్రైస్ ఎంత?
మన దగ్గర వచ్చేసి only for thirteen lakh seventy five thousand asking price, అందులో కూడా మీకు నెగోషియబుల్ ఉంది.
Okay, twenty twenty one model ఇది. సో చాలా అంటే చాలా బాగుంది కారు. సో చూడొచ్చు, మనకు టచ్ స్క్రీన్ ఉంటుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. ఫీచర్స్ ఏముంటాయి ఇందులో?
ఫీచర్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి దాంట్లో, సన్ రూఫ్ ఉంది, వెంటిలేటెడ్ హై హైడ్రేటెడ్ సీటర్స్ ఉన్నాయి, వెంటిలేటెడ్ సీట్స్ ఉన్నాయి,
ఓకే, ఏమిటి ఆటోమేటిక్ అది?
Automatic diesel.
Okay, ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
Sir
Sorry, so rear seats అంటే చాలా అంటే చాలా బాగుంది. సో ఏసీ వెంట్ ఉంటుంది.
rear A C
So twenty twenty one model కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. సో ఎంత price?
thirteen lakh seventy five thousand asking price, negotiable వచ్చేసి మీకు థర్టీన్ ట్వంటీ వరకు ఫైనల్ అవుతుంది.
Okay ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది Maruti Suzuki Brezza Z D I two thousand eighteen model, diesel vari diesel variant manual. దీని కాస్ట్, ఇది మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. దీని price eight lakh seventy five thousand asking price. కస్టమర్తో మనం మాట్లాడితే ఎయిట్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి క్లోజ్ అవ్వచ్చు. చాలా తక్కువ తిరిగింది, మంచి క్లియర్గా ఉంది బండి.
Petrol పెట్రోల్ డీజిల్ అన్న?
Diesel variant manual,
So guys, Maruti Brezza interior part చూడొచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఇందులో మనకు టచ్ స్క్రీన్ ఉంటుంది. సో పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో కాకపోతే two thousand seventeen model. So seats చాలా అంటే చాలా బాగున్నాయి. సార్ రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్ చూడొచ్చు. సో బాగానే ఉన్నాయి.
boot space.
Sir dicky space ఎంత ఉందో చూద్దాం. సార్ డిక్కీ స్పేస్ కొంచెం చాలా ఎక్కువ ఉంటాయి ఇందులో మనకి. అన్న ప్రైస్ ఎంత వరకు?
ఇది eight lakh nine eight lakh seventy five thousand. మనం నెగోషియబుల్ నెగోషియబుల్ చేస్తే కస్టమర్ తోటి ఎయిట్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఈజీగా క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది బూట్ స్పేస్ ప్లస్ స్టెప్నీ.
ఓకేనా. చెప్పండి అన్న, ఏ మోడల్?
ఇది క్రెటా లవర్స్కి, హుండాయ్ క్రెటా క్రెటా లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డీజిల్ వేరియంట్లో manual two thousand eighteen model Honda Creta Hyundai Creta sorry Hyundai Creta S X model, S X two thousand eighteen model diesel variant manual, driven only forty six thousand.
Okay.
బండి చాలా క్లియర్గా ఉంది, షోరూమ్ ట్రాక్లో ఉంది.
So guys, Hyundai Creta. So లోపల ఇంటీరియర్ పార్ట్ చూడొచ్చు. సో చాలా బాగుంది. సో రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. సీట్స్ కూడా లెదర్ సీట్స్ ఇచ్చారు, బాగున్నాయి. ఏసీ వెంట్గా ఉంటుంది.
Rear A C
అన్న, ఎంత ప్రైస్ అన్న?
ten lakh ninety five thousand negotiable price ఇది.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మాక్సిమం అయితే టెన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి క్లోజ్ అవ్వచ్చు.
ఓకే.
దీనికి లోన్ అవుతుంది నైన్ ల్యాక్స్ రూపీస్. ఇక బూట్ స్పేస్ చూడండి ఎలా ఉంటుంది దీనికి.
అవునా?
మనం ఏమైనా పిక్నిక్ వెళ్ళాలి కానీ లేదన్నా, ప్లస్ కింద స్టెప్ని కూడా ఉంటుంది. స్టెప్నీ టోటల్ అన్యూజబుల్ స్టెప్నీ ఇది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, చాలా బాగుంది ఇది. Petrol variant, sorry diesel variant. Next ఇది హుండాయ్ వర్నా ఆటోమేటిక్ డీజిల్. ఇది చాలామంది అడుగుతుంటారు, ఆటోమేటిక్ హుండాయ్ వర్నా కావాలా వర్నా కావాలా చాలామంది అడుగుతుంటారు. వాళ్ళ కోసం ఇది Hyundai Verna sedan two thousand twenty twenty model ఇది, డీజిల్ ఆటోమేటిక్.
ప్రైస్ అన్న?
ప్రైస్ ఇది eleven lakh twenty five thousand asking price. కస్టమర్ని మీకు చూస్తే టెన్ ఎయిటీ ఫైవ్కి అట్లా క్లోజ్ చేసుకోవచ్చు.
So ten lakh eighty five thousand.
Ten lakh eighty five thousand ten lakh eighty థౌసండ్కి easily close చేసుకోవచ్చు.
Okay.
దీంట్లో లోన్ ప్రొవైడ్ అవుతుంది టెన్ ల్యాక్స్ వరకు. ప్రొఫైల్ మంచిగా ఉంటే టెన్ టెన్ ఫిఫ్టీ వరకు లోన్ వస్తుంది. మీకు ప్రొఫైల్ ఏమైనా కొద్దిగా డిఫరెన్స్ ఉంటే కూడా nine lakh nine lakh fifty thousand వరకు మీకు వస్తుంది.
So guys, Hyundai Verna. So చూ లోపల చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. చెప్పండి, ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సన్ రూఫ్ ఉంది. ఎస్ఎక్స్ మోడల్ ఇది హుండాయిలో. Hyundai Verna twenty twenty model automatic diesel,
So ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
rear A C కూడా ఉంది.
అవునా? సో డిక్కీ స్పేస్ కొంచెం చూడొచ్చు, చాలా ఎక్కువ ఉందండి స్పేస్ ఇందులో.
బూట్ స్పేస్ how easily మొత్తం మనం పిక్నిక్ పోలా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఈజీగా వస్తుంది. ప్లస్ స్టెప్నీ కూడా ఉంటుంది దీంట్లో. ఇది అందరికీ తెలిసిన విషయమే, బట్ చూపించడం క్లోజ్లీగా క్లియర్లీగా.
ఓకే, ఎంత ప్రైస్ అన్న?
ఇది ten lakh sorry eleven lakh twenty five thousand customer asking price. Finally ten eighty five ten eighty వరకు క్లోజ్ చేసుకోవచ్చు.
సో గాయ్స్, హుండై వర్నా గురించి మీ అందరికీ తెలిసిందే, ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది గ్లోబల్ ఎన్కాప్. సో చాలా సేఫ్టీ కార్ ఇది.
టొయోటా హైరైడర్ హైబ్రిడ్ అంటే దీనికి టూ ఆప్షన్ టూ వర్షన్స్ ఉంటాయి దీనికి. ఇది ఎలక్ట్రానిక్ ప్లస్ పెట్రోల్. ఎలక్ట్రానిక్ అంటే ఎలక్ట్రానిక్ అంటే మనం సపరేట్గా ఛార్జింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ రీఛార్జ్ అవుతుంది ఇదే Plus petrol.
అవునా?
దీని దీని స్పెషలైజేషన్ ఏమంటే ఒక ఒక లీటర్ పెట్రోల్కైనా Twenty four twenty four kilometers mileage వస్తుంది ఇది.
అవునా?
ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది ఇది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంది దీనికి. టూ సన్ రూఫ్ ఉంటాయి దీనికి. ఒకటి పారామిక్, ఒకటి నార్మల్ ఉంటుంది దీనికి.
Model?
Model two thousand twenty two model ఇది.
So guys, two years old మాత్రమే. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
దీనికి ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. తర్వాత హై ఇది వెంటిలేటర్ సీట్స్ ఉంటాయి. అంటే మన ఏసీ సీట్స్లో కూడా ఏసీ ఉంటుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంటుంది దీంట్లో. డబల్ సన్ రూఫ్ ఉంటుంది.
అవునా?
డబల్ సన్ రూఫ్ ఇక్కడ మీరు లోపల నుంచి చూపిస్తే కస్టమర్ క్లియర్గా కనిపిస్తుంది చూడండి.
ఓకే.
దీనికి క్రూజ్ ఆప్షన్ ఉంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంది దీంట్లో.
ఓకే.
రియర్ ఏసీ ఉంది, రియర్ ఏసీ ఉంది, రియర్ చార్జ్ ఉంది. రియర్ సీట్లో కూడా మనకి ఏసీ ఆప్షన్స్ ఉంది.
అవునా?
వెంటిలేటర్ సీట్స్ ఉంటాయి.
ఓకే.
కంఫర్ట్గా ఉంది.
ఒకసారి మనం చూడొచ్చు ఎక్స్టీరియర్ పార్ట్ ఎలా ఉందని, చాలా బాగుంది.
చూడండి,
అన్న ఎంత ప్రైస్?
ఇది actually two thousand twenty two model, twenty three registration ఇది. ఇది కస్టమర్ ఆస్కింగ్ వచ్చేసి ఎయిటీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్. మనకి మ్యాక్స్ మాట్లాడితే ఎయిటీన్ ల్యాక్స్ వరకు క్లోజ్ అయిపోతుంది.
ఎయిటీన్ ల్యాక్స్లో వస్తుందా?
దీనికి లోన్ ప్రొవైడ్ అవుతుంది, మీకు లోన్ ప్రొవైడ్ అవుతుంది. మీ ప్రొఫైల్ మంచిగా ఉంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు లోనే వస్తుంది ఇది.
ఓకే.
ఇన్ కేస్ మీ ప్రొఫైల్ కూడా ఏమైనా కొద్దిగా ప్రాబ్లం ఉంటే అట్లీస్ట్ మీకు థర్టీన్ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది ఇది.
అవునా?
సింగిల్ ఓనర్. ఇది బూట్ స్పేస్. ఇది ఈ boot space ఉంటుంది, boot space బూట్ స్పేస్ ఉంది.
So good space good space చాలా ఎక్కువ ఉంది.
ఇక్కడ వచ్చి బ్యాటరీ వస్తుంది దీనికి.
అవునా?
మనం ప్రత్యేకంగా వేరే ఈవీ ఎలక్ట్రికల్ చేసినట్లు ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు కొత్త వెహికల్ తీసుకోవాలంటే ఇదే మోడల్, ఇదే టాప్ ఎండ్ మోడల్లో twenty six lakhs on road ఉంది. బట్ ఇక్కడ only two thousand twenty two twenty three registration, twenty two manufacture, twenty three registration, eighteen lakh fifty థౌసండ్కి available ఉంది.
ఓకే.
దీనికి షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ ఉంది.
అంటే
Maruti Suzuki Ertiga seven seater in petrol variation, manual. ఈ మోడల్ వచ్చేసి two thousand twenty one model ఇది. టెన్ ల్యాక్స్ రూపీస్ ఇది ఆస్కింగ్ ప్రైస్ కస్టమర్. డ్రివెన్ వచ్చేసి thirty six kilometer thirty six thousand kilometer తిరిగింది. మీకు మ్యాక్సిమం ఫైనల్ నైన్ ట్వంటీకి అట్లా క్లోజ్ అవుతుంది.
సో నైన్ ల్యాక్ twenty thousand?
దీనికి nine lakh twenty thousand close అవుతుంది. Seven seater Ertiga, petrol petrol variant, manual.
Okay. Petrol D pet okay.
చాలామంది స్విఫ్ట్ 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 అంటుంటారు. స్విఫ్ట్ ఆటోమేటిక్ ఇది. Automatic, only two years old, two thousand twenty two model ఇది. Petrol variant, automatic. ఇది యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి షోరూంలో మీరు తీసుకుంటే కనుక nine lakh eighty five thousand on road ఉంది ఇది. ఇక్కడ మనకి సిక్స్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్లో అవైలబుల్ ఉంది విత్ నెగోషియబుల్.
Okay.
So ఇది చాలా ఇది మంచి సెగ్మెంట్ ఇది. సో హ్యాపీగా తీసుకోవచ్చు ఈ vehicle.
So guys, two years old మాత్రమే, two thousand twenty two model, six lakhs seventy five బడ్జెట్లో వస్తుంది. అది కూడా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయ్స్, మారుతి స్విఫ్ట్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు. So just two years old మాత్రమే. సో కారు బాగానే ఉంది. ఎంతనా ప్రైజ్?
ఇది సిక్స్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి క్లోజ్ అయిపోతుంది ఇది. Only thirty five thousand kilometer driven అయింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉండే అవైలబుల్ దీంట్లో, Latest model.
అవునా?
సో రేర్ సీట్స్ చూడొచ్చు, బాగానే ఉంది. సో ఎవరికైతే సిక్స్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ బడ్జెట్లో లేటెస్ట్ కార్ కావాలి, వన్ టూ ఇయర్స్ ఓల్డ్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. Just two three years old మాత్రమే.
చాలామంది అడుగుతుంటారు మెర్సిడీస్ బెంజ్ ప్రీమియం కార్ మన దగ్గర తక్కువ కాస్ట్లో దొరుకుతాయా దొరుకుతాయని చాలామంది అడిగారు. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ఉంది కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్.
చెప్పండి, మెర్సిడీస్ బెంజ్ ఇంటీరియర్ పార్ట్ ఏమంటారు?
దీంట్లో ట్వెల్వ్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది ఇంటీరియర్ అంటే మొత్తం ఆటోమేటిక్స్. ఇది ఇక్కడ చూడండి మీరు, సీట్ సెట్టింగ్ కూడా ఆటోమేటిక్ ఉంది. ఇప్పుడు చూసారా, నేను వెనక్కి వెళ్తున్నా, సీట్ ఆప్షన్ ఇది. జస్ట్ నాది హిప్ ఆప్షన్, ముందుకు వెళ్ళాలంటే జస్ట్ నేను హిప్ ఆప్షన్ వెళ్తున్నా. సో ఇంటి ఫీచర్స్ ఉంటాయి. ఇక్కడ మౌస్ ఉంది. ఇది మనకి ఏదైతే మెర్సిడీస్ బెంజ్లో మనకు మెర్సిడీస్ బెంజ్లో ఏదైతే ఆప్షన్స్గా ఉంటాయో అవన్నీ అవైలబుల్ దీంట్లో ఉంటాయి. ఇది మౌస్ సిస్టమ్, ఇది మౌస్, దీన్ని మౌస్ అంటారు. దీన్ని క్రూజ్ ఉంది, తర్వాత వచ్చేసి స్పేషియస్ ఉంది తీసుకోండి, మిర్రర్ ల్యాంప్ ఉంది, ప్రతి ఒక్కటిది ల్యాంపింగ్ ఉంది. Each and every seat adjustment, sun roof కూడా ఉంది ఇక్కడ మీరు చూడండి.
సో గైస్ చూడొచ్చు, సన్ రూఫ్ కూడా ఉంటుంది ఇందులో. So guys Mercedes Benz so interior చూడొచ్చు. సో రేర్ సైడ్ సీట్స్ చాలా బాగున్నాయి. చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
గాయస్ మనకి ప్రైస్ మీరు చూసుకున్నట్టయితే two thousand seventeen model C C class C two twenty D D ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్లో మనకి twenty six lakhs asking price ఉంది. నెగోషియబుల్ చేస్తే మనకు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వరకు అవైలబుల్లో ఉంటుంది, డీల్ క్లోజ్ అవుతుంది. మీరు ఇదే షోరూమ్ వెహికల్ తీసుకుంటే అట్లీస్ట్ మీకు seventy eight lakhs to eighty two lakhs వరకు ఆన్ రోడ్ పడుతుంది. సో మీకు ఇంతకన్నా తక్కువ ఇంకా ఈ కండిషన్లో సింగిల్ ఓనర్ షోరూమ్ ట్రాక్లో బండి మా దగ్గర అవైలబుల్ ఉంది.
అవునా?
దీనికన్నా తక్కువ ప్రైస్ ఇంకా ఎక్కడ దొరకకపోవచ్చు మీకు. ఇది అదే మెర్సిడీస్ బెంజ్లో ఈ క్లాస్, సో లావిషల్ ఈ క్లాస్ వచ్చింది మన దగ్గర. Two thousand fourteen model eighteen lakh fifty థౌజండ్లో అవైలబుల్ ఉంది. దీనికి నెగోషియబుల్ ప్రైస్ అయితే మీకు మ్యాక్సిమం మ్యాక్స్ అంటే సెవెంటీన్ ల్యాక్స్కి క్లోజ్ చేసుకోవచ్చు. ఇది
అవునా? సో గైస్ సెవెంటీన్ ల్యాక్లో వస్తుంది. సో మోడల్ ఏదైనా?
ఇది two thousand fourteen model eighteen lakh twenty five thousand asking price ఉంది.
Okay.
ఇది మనకు మ్యాక్సిమం సెవెంటీన్ ల్యాక్స్ వరకు క్లోజ్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ ఉంది, single owner.
So Mercedes Benz interior part ఎలా ఉందో చూడొచ్చు. సో చాలా అంటే చాలా నీట్గా ఉంది. So two thousand fourteen model అయినా ఫోర్టీన్ కదా?
Two thousand fourteen model E class, E class C class కింద ఈ క్లాస్ చాలా లావిష్గా ఉంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది. సేమ్ ట్వెల్వ్ బ్యాగ్స్ ఉంటాయి, ఆల్ ఫీచర్స్ అవైలబుల్ ఉంటాయి ఇందులో. ఇది C class two thousand fourteen model, ఇందాక మనం చెప్పింది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్.
అది ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఫైనల్ అవుతుంది. ఇది మ్యాక్స్ అంటే సెవెంటీన్ ల్యాక్స్లో ఫైనల్ అవుతుంది.
ఒకసారి అడ్రస్ చెప్తారా?
ఇది Madhapur hundred feet road, the car factory.
చూసారు కదండి, the car ఫ్యాక్టరీలో మోర్ దెన్ ఒక ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా అన్ని కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. Anyway, thank you so much bro. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.